Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి sweet puri. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా స్వీట్ పూరిని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే అలా వెన్నలా కరిగిపోవడమే కాదు, మంచి టేస్టీగా అనిపిస్తుంది. సో మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ పూరిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. ఇక్కడ నేను మైదా పిండి వాడుతున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్, ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసి ఈ పిండిలో బాగా కలపండి. ఇలా అంతా రబ్ చేసినట్లుగా చేస్తూ ఆయిల్ పిండికి బాగా పట్టించాక ఇందులోకి వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పూరీ పిండిలా కలుపుకోవాలి. అంటే మనం పూరీలకు ఎలా అయితే పిండి కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో పిండి కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేస్తే పిండి లూజ్గా అవుతుంది కాబట్టి పూరీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా ఇలా ముద్దలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కవర్ చేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి ఒక అరకప్పు వరకు చక్కెర తీసుకోండి. అరకప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చక్కెర కరిగేంత వరకు బాగా కరగనివ్వండి. అంటే ఇక్కడ మనం చక్కెర పాకం ఏం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా చక్కెర అంతా కరిగిపోయి వాటర్ కొంచెం మసిలితే సరిపోతుంది. అంటే ఈ వాటర్ ఒక రెండు మూడు నిమిషాలు మరిగాక ఇలా కొంచెం చేతికి జిగురు జిగురుగా అనిపిస్తే సరిపోతుంది, మరీ తీగ పాకంలా రావాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మరిగాక ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో పక్కన పది నిమిషాల తర్వాత కలిపిన పిండిని తీసుకుందాం. చూడండి, పది నిమిషాల తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసుకుందాం. అంటే మనకు పూరి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పూరీలా చేస్తున్నాను. మీరు ఎక్కువ పిండి తీసుకొని కొంచెం పెద్ద సైజు పూరీలా చేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చిన్న చిన్న పిండి ముద్దల్లా చేశాను. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని రౌండ్గా చేసి పొడిపిండిలో డిప్ చేసుకుంటూ పొడిపిండి చల్లుతూ చిన్న చిన్న పూరీలా చేసుకుందాం. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చిన్న పిండి ముద్ద తీసుకున్నాం కాబట్టి పూరి కూడా చిన్న సైజే చేస్తున్నాను. మీరు పెద్ద సైజులో తీసుకుంటే పూరి కొంచెం పెద్ద సైజులో చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పూరి అనేది మరీ పల్చగా చేయొద్దు, అలా అని మందంగా చేయొద్దు, మీడియం సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీడియం థిక్నెస్ ఉండేలా చేస్తే మనకి పాకం అనేది సరిగ్గా పట్టి పూరి టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో ఇదే ప్రాసెస్లో అన్ని పూరీలను తాల్చి తీసుకోవడమే. చూడండి, ఇక్కడ నేను అన్నీ చేశాక చూపిస్తున్నాను. ఇలా అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక్కొక్క పూరిని ఆయిల్లో డిప్ చేసుకుంటూ కాల్చుకుందాం. చూడండి, ఇలా కొంచెం పొంగినట్లుగా అవుతుంది. ఇలా పొంగిన టైంలోనే గరిటెతో కొంచెం లోపలికి ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చండి. ఇలా వన్ బై వన్ యాడ్ చేస్తూ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇలా పూరీలను కాల్చి తీసుకోవాలి. ఇలాగే వన్ బై వన్ యాడ్ చేస్తూ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇలా అన్ని చేసిన పూరీలను మొత్తం కాల్చి తీసుకోవడమే. చూడండి, ఇక్కడ నేను అన్ని పూరీలను చేశాక చూపిస్తున్నాను.
ఇలా అన్నీ కాల్చి తీసుకున్నాక మనం ఇందాక చక్కెర వాటర్ మరిగించి పెట్టుకున్నాం కదా, ఇవి కొంచెం గోరువెచ్చగా అయి ఉంటాయి. ఈ గోరువెచ్చటి ఈ వాటర్లో ఒక్కొక్క పూరిని డిప్ చేసుకుంటూ తీసుకుందాం. అంటే జస్ట్ ఇలా డిప్ చేసి తీయడమే అండి, మరి అందులో నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా డిప్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్క పూరిని డిప్ చేసుకుంటూ టూ సైడ్స్ డిప్ చేసుకుంటూ ఒక వేరొక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా చక్కెర అనేది లైట్గా పూరికి పట్టి మనకు టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అయితే ఈ స్వీట్ పూరీలు మనం చేసిన వెంటనే తినడానికి ట్రై చేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అంతే అండి, టేస్టీ టేస్టీ స్వీట్ పూరీలు రెడీ అయిపోయాయి. ఇవి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకొని మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ sweet puri రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.